New Energy Warriors ఛానల్కి స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మనం ఉన్నాం పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం గ్రామంలో. నర్సాపురంలో ధ్యానం ఎలా సాగుతుంది, ఎన్ని పిరమిడ్స్ ఉన్నాయి, ఇలాంటి ఎన్నో విషయాల్ని మేము మీ ముందుకు తీసుకొస్తున్నాం. అందులో భాగంగా ధ్యానాన్ని పరిచయం చేసే అనేక మంది నర్సపూర్ పిరమిడ్ మాస్టర్లో ఈరోజు మనం ఉన్నాం కళ్ళేపల్లి స్వర్ణలత గారి ఇంటిలో. ఆవిడ ధ్యానానికి ఎలా వచ్చారు, ఆవిడ అనుభూతులు ఏంటి, ఆవిడ వృత్తిపరంగా ఏంటి, ప్రవృత్తిపరంగా ఏంటి, ఇలాంటి వివరాలన్నీ ఆవిడని అడిగి మనం తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మీరు ఏమన్నా ఉద్యోగం చేశారా, హౌస్ వైఫ్లా ఉన్నారా? మీ వ్యక్తిగత జీవితం గురించి మాకు వివరిస్తారా?
ఉద్యోగం ఓకే అమ్మా, నేను రెండు వేల పంతొమ్మిది వందల అరవై నాలుగులో నేను జాబ్లోకి వచ్చానమ్మా. నేను టీచర్గా చేసేదాన్ని. ఆ రోజుల్లో లేడీస్ బయటికి రావడం అంటే విశేషమే, కానీ నా పిల్లల్ని నేనే పోషించుకోవాలి అనే ఆలోచనతో ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల నాలుగు వరకు ఆ ఉద్యోగాన్ని కంటిన్యూ చేశానమ్మా.
అంటే నలభై సంవత్సరాలు మీరు ఉద్యోగ జీవితంలో ఉన్నారు టీచర్గా.
అవునమ్మా,
మొత్తం సర్వీస్ అంతా ఈ చుట్టుపక్కల గ్రామాలు చేశారా, నర్సాపురం టౌన్లో చేశారా?
నర్సాపురం టౌనేనేమో, మున్సిపాలిటీలో టీచర్ని. అంచేత నర్సాపూర్ మున్సిపల్ స్కూల్స్లోనే అటు ఇటు తిరిగాను తప్ప వేరే ఊరు వెళ్ళడం అనేది ఏమీ లేదు.
మీకు ఎంతమంది పిల్లలండి?
ముగ్గురు ఆడపిల్లలమ్మ,
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
ముగ్గురు సెటిల్ అయ్యారమ్మా. పెద్దమ్మాయి ప్రస్తుతం కూడా టీచర్గా వర్క్ చేస్తుంది. రెండో అమ్మాయి ప్రైవేట్గా స్కూల్ రన్ చేసింది. తర్వాత పిల్లలకి మ్యారేజెస్ అయిన తర్వాత బాధ్యతలు స్వీకరించడం కోసం స్కూల్ క్లోజ్ చేసి బాధ్యతల్లో పడింది. మూడో అమ్మాయి యుఎస్లో ఉంటుంది. ఆ అమ్మాయి సిస్కోలో one of the manager.
Oh very good. మీరు మీ ధ్యాన ప్రయాణం ఎలా జరిగింది? మీ జీవితంలోకి ధ్యానం ఎలా ప్రవేశించింది?
నేను ఉద్యోగంలో రిటైర్ అయిన తర్వాత నా కుటుంబ బాధ్యతలు తీర్చుకున్న తర్వాత అలా అలా ముందుకు సేవా కార్యక్రమాల్లో వెళ్తూ ఉండగా ఒకరోజు ఇంటింటా ధ్యాన ప్రచారం అనేది జరుగుతుందని తెలిసి ఒకరి ఇంటికి నేను ధ్యానం కోసం వెళ్ళాను. కేవీ శైలజ గారని పొద్దుటూరు నుంచి వచ్చారు. ఆవిడ ధ్యానం చెప్తుంటే వినడం జరిగింది. అందులో పంచసూత్రాలు నాకు చాలా బాగా నచ్చాయి. దాంతో ఈ ధ్యాన ప్రయాణం సాగించాలనేటటువంటి నిర్ణయం అదే రోజు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత డిసెంబర్లో ఆవిడే నన్ను ధ్యాన మహాచక్రానికి తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ patriji శాకాహారం గురించి చాలా విశదంగా చెప్పడం జరిగింది. ఆ క్షణం నుంచే నా మనసు మార్చుకుని నేను శాకాహారిగా మారాను.
ధ్యాన మహాచక్రం అంటే ఎక్కడ జరిగిందండి, ఎక్కడికి వెళ్ళారు?
కట్టాలండి, డిసెంబర్ నెలలో కట్టాల్లో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది కదండి, ఆ దానికి తీసుకెళ్లారు.
ఓకే, తెలంగాణ.
తీసుకెళ్ళినప్పుడు అక్కడ వారు చెప్పిన శాకాహారం గురించి జీవుల్ని హింసించి అలా తినడం ఎంతవరకు న్యాయమేనా ఆయన ప్రశ్నించేసరికి నాకు మనసుకు ఇదైంది, టచ్ అయింది. దాంతో ఆ రోజు నుంచే నేను శాకాహారిగా మారాను. అప్పటి నుంచి కూడా నేను ఈ ధ్యాన ప్రచారం చేయాలనేది నిర్ణయించుకున్నాను.
మీరు శాకాహారంగా మారారు, చాలా సంతోషకరమైన విషయం. అహింసో పరమో ధర్మః అన్నారు, అందువల్ల జీవహింస చేయకూడదు. ఆ సత్యాన్ని తెలుసున్నా మనం ఆచరించాం, కానీ పత్రి సార్ చెప్పిన ఆ వే ఆఫ్ ప్రజెంటేషన్లో మీకు నచ్చి దాన్ని మీరు ఫాలో అయ్యారు. ఆ తర్వాత వచ్చాక మీరు సత్సంగాలు కానీ ధ్యానం కానీ, పత్రి సార్ చెప్పిన కాన్సెప్ట్స్లో పిరమిడ్ జగత్తు, ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు ఉంది. మరి పిరమిడ్ జగత్తు గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు అందులో ఎలాంటి పాత్ర పోషించారు?
ధ్యానం క్లాసులకి ఎక్కడ పెడుతున్నా సరే వెళ్ళడం జరుగుతూ ఉండేది.
పిరమిడ్
అక్కడ విషయంలో పిరమిడ్ కట్టాలనే ప్రోత్సాహం కూడా వచ్చింది. మా అమ్మాయి గారు ఇంటి మీద కట్టించాలనేసి అనుకుంటే అప్పుడు ఎవరు ముందుకు వచ్చి నాకు హెల్ప్ చేయలేదు. ఆ తర్వాత పిరమిడ్ కట్టడానికి పిరమిడ్ రామారావు గారు అని ఖమ్మం నుంచి వారి సపోర్ట్ వచ్చిన తర్వాత నేను ఇంటి మీద పిరమిడ్ కట్టడం జరిగింది. ఆ రామారావు గారిని కూడా శైలజ గారి పరిచయం చేశారు. రెండు వేల పదిహేను డిసెంబర్లో స్టార్ట్. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత, కట్టాలు వెళ్ళొచ్చిన తర్వాత ఆయన్ని పురమాయించుకుని చేశాను. జనవరి ఒక్క నెలలో పిరమిడ్ కంప్లీట్ అయింది. ఫిబ్రవరి నాలుగో తారీఖున పిరమిడ్ ఓపెనింగ్ జరిగింది. అది కూడా పత్రి సార్ వచ్చి పత్రి సార్ స్వయంగా వారి చేతుల మీద ఓపెనింగ్ చేశారు. దానికి పేరు కూడా ఆయనే పెట్టారు, విశ్వమైత్రి పిరమిడ్ అని.
నర్సాపురంలో మూడు పిరమిడ్లు ఒకే రోజు ప్రారంభించబడ్డాయి పత్రి సార్ చేతుల మీద. అందులో ఒకటి విశ్వమైత్రి పిరమిడ్. అది ఇక్కడ ఎంతో ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని తెచ్చి మంచి మంచిగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడేలాగా ఉందని నిన్న మేము కొన్ని ఇంటర్వ్యూల్లో తెలుసుకున్నాం మేడం. మీరు ఇది కట్టాక ధ్యానులు ఎలా వచ్చారు, వాళ్ళు రావడానికి కారణాలు ఏంటి, మీరు ధ్యానం కంటిన్యూ చేయడానికి కారణం కూడా మాకు వివరించాలి.
పిరమిడ్ కట్టిన తర్వాత చుట్టుపక్కల వారందరికీ ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. ఇక్కడ ధ్యానం నేర్పిస్తున్నాము, ప్రశాంతంగా ఆనందంగా జీవించాలంటే జా ధ్యానం చాలా ఇంపార్టెంట్ అని చెప్పడం జరిగింది. అంతకు ముందు నుంచే ధ్యానంలో ఉన్నవారు కూడా ఈ చుట్టుపక్కల ఉన్నారు. అందుచేత వెంటనే నాకు స్పందన జరిగింది. ప్రతి శుక్రవారం మూడు టు ఐదు ఇక్కడ క్లాసులు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా జనాలు రావడం, నేను ప్రతిసారి కూడా మెసేజ్ పెట్టడం, వాళ్ళకి ఇండివిజువల్గా కాల్స్ చేసి చెప్పడం చేస్తుంటాను. దాంతో జనాలందరూ చక్కగా మంచిగా రావడం, చక్కగా చెప్పిన విషయాలు వినడం, వాటిని ఆచరించడం కూడా చేస్తుండడంతో నాకు ఇంకా ఉత్సాహం కలిగి వాటిని ఇంకా ఆనందంగా జరపడానికి ఏ విధంగా చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతో ముందు ముందుకు వెళ్తూ వస్తున్నాను అనమాట.
ఓకే. మరి పిరమిడ్ నిర్మాణం అంటే మాటల్లో పని కాదు, ఆర్థికంగా దానికి ఎన్నో వనరులు కావాలి. మరి మీ కుటుంబ సభ్యుల సహకారం దానికి లభించిందా?
ఇంటి మీద కట్టిన పిరమిడ్కి అయితే ఎవరి సహాయం తీసుకోలేదు, నేను సొంతంగానే నిర్మాణం చేసుకున్నాను. ఇంటి మీద పిరమిడ్ కట్టిన తర్వాత పబ్లిక్ పిరమిడ్ కూడా ఒకటి కట్టాలనేటటువంటి సంకల్పం నాకు గట్టిగా కలిగింది. దాంతో అప్పుడు అందరి అవసరం కావాల్సి వచ్చింది. స్థలం కోసం గవర్నమెంట్ సైడ్ చాలా ప్రయత్నాలు చేసాం, సక్సెస్ అవ్వలేదు. ఇక్కడ వైన్ కాలేజీ ఉంది, దానికి చిన్మిల్ సత్యనారాయణ గారని ఆయన సెక్రటరీ. ఆయన్ని ఒక్కసారి కలిసి అడగడంతో నేను తప్పకుండా మీకు స్థలం ఏర్పాటు చేశానని ఆ రోజే ప్రామిస్ చేశారు. అలాగే వారి కమిటీ వాళ్ళు ఎన్ని రకాలుగా అబ్జెక్షన్లు పెట్టినా ఆయన కన్విన్స్ చేసి ఆ స్థలం మాకు ఇవ్వడం జరిగింది. అందుచేత మెర్కబా పిరమిడ్ అక్కడ కట్టడం జరిగింది. దానికి కూడా చాలా విశేషాలు ఉన్నాయి. మరి మరి మీకు సమయం ఉంటే వివరిస్తా.
మీ ఇంటి మీద పిరమిడే కాకుండా సమాజానికి అందరికీ ఉపయోగపడాలని చెప్పి ఒక మెర్క్యూబా పిరమిడ్ మీరు ఇక్కడ స్థాపించడం జరిగింది. దాని ఓపెనింగ్ కూడా పత్రి సార్ వచ్చారని విని ఉన్నాము. అంతేకాకుండా మొట్టమొదటి మెర్క్యూబా పిరమిడ్ patriji sir open చేసింది కూడా నర్సాపూర్ పిరమిడ్. ఆ, దాని గురించి కూడా మీరు వివరాలు చెప్పొచ్చు. ఇక్కడ ఇంకో విషయం మిమ్మల్ని అడగాలి. ఆర్థిక సహాయం కాదు, కొన్ని చోట్ల ధ్యానానికి వెళ్తుంటే వద్దనే వాళ్ళు ఉంటారు. అలా కుటుంబ సభ్యుల వల్ల మీరు వెళ్ళొద్దని కానీ, ధ్యాన ప్రచారం ఏంటి అని కానీ అలా ఎవరైనా మైనస్ చేశారా, లేదా మీతో పాటు వాళ్ళు కూడా ధ్యానానికి రావడం, ధ్యాన ప్రచారాలు చేయడం జరిగిందా?
నా కుటుంబ సభ్యులందరూ నాకు సపోర్ట్ ఇచ్చారమ్మా. ఆ స్థలంలో మామూలుగా చిన్నగా ఒక పిరమిడ్ కట్టాలనేటటువంటి తాపత్రయంతో మొదలుపెట్టా. ఒక పుణ్యస్త్రీ చేత కొబ్బరికాయ కొట్టించి క్లీనింగ్ మొదలుపెట్టాం. పత్రి సార్ స్వయంగా ఫోన్ చేసి శంకుస్థాపనకు నేను వస్తున్నానే అని చెప్పారు. ఇక ఆనందానికి హద్దులు లేవు. తప్పకుండా రండి సార్ అంటే వారు డేట్ ఇచ్చారు. ఆ రోజు ఆయన వచ్చి స్వయంగా శంకుస్థాపన జరిపారు. మరి దాంట్లో విశేషమే కదా, ఈరోజు మెర్కబా పిరమిడ్ తయారైంది. ఏదో చిన్నగా పిరమిడ్ కట్టాలనుకున్నాం, కానీ ఆయన స్వహస్తాలతో ఎప్పుడైతే శంకుస్థాపన చేశారో అక్కడ స్ట్రక్చరే మారిపోయింది. చిన్నగా కట్టాలనుకున్న పిరమిడ్ పెద్దగా తయారైంది. దాన్ని మెర్కబా పిరమిడ్ అయింది. దాంట్లో ఎన్నో క్రిస్టల్స్ ఉపయోగించి, క్రాప్ సర్కిల్స్ ఉపయోగించి దాన్ని శక్తివంతం చేయడానికి అందరూ సహకారం అందించారు. ఎవరి వంతు వారు, కుటుంబ సభ్యులే కాదు, పిరమిడ్ మాస్టర్సే కాదు, బయట వాళ్ళు కూడా, అడిగిన వాళ్ళు ఎవరూ లేకుండా. ఆ టైంలో నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అంచేత లయన్స్ సభ్యులందరూ కూడా వారి వంతు వారుగా సహాయం అందజేయడం జరిగింది. దాంతో హ్యాపీగా పిరమిడ్ పూర్తి చేసాం. అది కూడా కరోనా టైంలో ఎవరు రాని పరిస్థితుల్లో మనకి ఆ రామారావు గారు తర్వాత ఒక మేస్త్రిని చేశారు. అతను కూడా చక్కగా దాంట్లో ఐక్యం అయిపోయి చేశాడు వర్క్. అలాగే ఒక బాలా చాంబర్ అనేది దాంట్లో ఉంది. ఇక్కడ మన ఇంటి మీద పిరమిడ్లో మాధవైపాలెం స్కూల్ నుంచి పిల్లలు వచ్చి ధ్యానం చేసుకోవడం, పరీక్షలప్పుడు నా చేత ధ్యానం చేయించుకోవడం అట్లా జరుగుతూ ఉండేది. ఒకసారి నేను వాళ్ళకి చెప్పాను, మరి ఇలా మెర్కబా పిరమిడ్ కడుతున్నాను రా బాబు, మీ ఇళ్ళ దగ్గర నుంచి అడిగి ఎంతో కొంత తీసుకురండి, మీకు అది జయం కలుగుతుందని చెప్పి చెప్పా.
ఆగండి టీచర్ గారిని అప్పుడే పరిగెత్తి గడిపోయేవాళ్ళు. డిబ్బీలు పట్టుకొచ్చి బద్దలు కొట్టి దాంట్లో డబ్బులన్నీ మీరు తీసుకోండి అని ఇచ్చేశారు.
వావ్,
నిజంగా మరి అది ఎంతటి ఆనందకరమైన విషయం అంటే, అందుకే బాలా చాంబర్ మీరు చూడండి ఎంత అద్భుతంగా తయారైందో. అది చేసిన వాళ్ళు ఇంట్రెస్ట్గా చేశారు. కిందంతా కొన్ని లక్షల క్రిస్టల్స్ క్రిస్టల్స్.
క్రిస్టల్స్ కోసం సమాజ కళ్యాణం గురించి ఎవరైతే ముందుకు అడుగేస్తామో విశ్వం తన పని తను చేస్తుంది. మనకి ఇవ్వవలసిన శక్తిని, అవసరాల్ని మనకి ఎక్కడ బ్రేక్ అనేది లేకుండా ముందుకు తీసుకువెళ్ళగలుగుతుంది. దానికి నిదర్శనమే ఇక్కడ మెర్క్యూబా పిరమిడ్ నిర్మాణం. చిన్నపిల్లల యొక్క స్వహస్తాలతో ఇచ్చిన రూపాయి రూపాయి ఎంతో అమో ఎంతో విలువైనవిగా కనిపిస్తాయి మనకి. అలాగే ఎవరు చేసే సేవ శారీరకంగా శ్రమను అందించగలరా, లేదా ఆర్థికపరమంగా చేయగలరా, లేదా అక్కడ కొంతసేపు మెడిటేషన్ చేయగలరా, ఇలా ఒక రంగంలో కాదు అన్ని రంగాల్లోనూ అన్ని విధాలా ఎవరు ఎలా చేయగలిగినా ధన్ మన్ ప్రాణ్సే ఆ మెర్క్యూబా పిరమిడ్ నిర్మాణానికి ఇక్కడ అందరూ కలిసి పనిచేయడం జరిగింది విశ్వం యొక్క సహాయంతో. మేడం, మీరు ధ్యానంలోకి రెండు వేల పదిహేనులో వచ్చున్నారు, అంటే ఏడు సంవత్సరాలు పూర్తయిపోయాయి, అంటే సప్త సముద్రాలను దాటేశారు. ధ్యానానికి ముందు, ధ్యానానికి తర్వాత మీ జీవన ప్రయాణం అనుకుంటే మీలో వచ్చిన మార్పులేంటి?
ధ్యానానికి ముందు సంసారం, బాధ్యతలు, బరువులు, వాటిని ఎలా అధిగమించాలనేటువంటి తాపత్రయంతో జీవించాను ఆ రోజులని. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ధ్యానాన్ని ఎలా ప్రచారం చేయాలి, శాకాహారం కోసం ఎలా ప్రచారం చేయాలి, మనం ధ్యానం ధ్యానంలోకి వచ్చిన దగ్గర నుండి శాకాహారం కోసం, పిరమిడ్ నిర్మాణం కోసం, ధ్యాన ప్రచారం కోసం అదే తాపత్రయంగా ముందుకు వెళ్తున్నాం.
మళ్ళీ ధ్యానంలోకి వచ్చాక అక్కడ నుంచి
పత్రి సార్ కూడా నాకు ఇచ్చిన సందేశం కూడా అదే. వచ్చినప్పుడల్లా ఒక ముట్టుగా ముట్టి ఒక విషయం చెప్పి వెళ్తూ ఉండేవారు. మొట్టమొదటి వచ్చినప్పుడు పిరమిడ్లు కట్టాలి అన్నారు. రెండోసారి వచ్చినప్పుడు ధ్యాన ప్రచారం చేయాలి అన్నారు. ఆఖరిని చెప్పింది కూడా ఏంటంటే, నువ్వు చేయవలసిన కార్యక్రమాన్ని నువ్వు పూర్తి చేసావు, ఇంకా నీలాంటి వాళ్ళని తయారు చేయమని చెప్పి బెంగళూరు నుంచి ఫోన్ చేసి చెప్పారు సారు. అప్పటి నుంచి అదే కార్యక్రమంలో ఉన్నాను, ఉంటాను ఉంటాను.
వావ్, సంతృప్తికరమైన జీవితం మీకు. patriji సార్ ఎలా చెప్తే అలా నడుస్తున్నారు, ధ్యాన ప్రచారం చేస్తున్నారు. మరి మీరు పిరమిడ్ కట్టినప్పుడు వచ్చే ధ్యానులకి ఇప్పటికీ సంఖ్య పెరిగిందా? ధ్యానం పట్ల అవేర్నెస్ వచ్చిందా?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ధ్యానం చేయాలనే తాపత్రయం ఉంది, కానీ రావడానికి వెనకంజ వేస్తున్నారు. ఎటు వచ్చి ఏంటంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం జరుగుతుంది. అలా కాకుండా ముందు నుంచి మనం ధ్యానం చేసుకుంటే సమస్యలు అనేవి రావని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి ప్రతిరోజు కొత్త వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ధ్యానం చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలు తీరడానికి ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయడం తప్ప రెండోది కాదని చెప్తున్నాము. తర్వాత వాళ్ళు బాగా దుఃఖంలోనూ బాగా టెన్షన్స్లోనూ ఉంటున్నారు. ఆ టెన్షన్స్ అవి పోవాలంటే ముందు వాటిని పక్కన పెట్టి ప్రశాంతంగా ధ్యానం చేసుకోవాలనేది ఇక్కడ తర్ఫీదు ఇచ్చి పంపిస్తున్నాను. బాగా జనాలు వచ్చి హ్యాపీగా అలా చేసిన తర్వాత మేము నిద్రపోతున్నాం అమ్మా, మాకు ప్రశాంతంగా ఉంటుందమ్మా, మధ్య మధ్యలో కొంత ఇబ్బంది కలిగినా మేము రాత్రులు ప్రశాంతంగా పడుకుంటున్నాం ధ్యానం చేసుకుని అనేటటువంటి సమాధానం వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అది నాకు చాలా ఆనందకరంగా.
ధ్యానం చేయడం వల్ల సమస్యలు ఎదుర్కొనే శక్తిని అయితే తప్పకుండా పెంపొందించుకోగలుగుతాం ఫ్రెండ్స్. అందుకే అందరూ ధ్యానం చేయాలంటారు. ఇప్పుడు సొసైటీలో కూడా అవేర్నెస్ పెరిగింది, ఎక్కువ మంది ధ్యానం చేస్తున్నారు. మరి ఇన్ని ధ్యాన పద్ధతులు ఉన్నాయి, ఇన్ని ధ్యాన సంస్థలు కూడా ఉన్నాయి. మీరు pssm ఒకటే ధ్యానం గురించి తెలుసుకున్నారా, ఇంకే సంస్థలో అన్నా తెలుసుకున్నారా?
మిగిలినవి యూట్యూబ్లోను వాటిలోనే ఉన్నాను, విన్నాను, కానీ నేను ఎక్కడికి అయితే వాటిలో వెళ్ళలేదు. దీంట్లో స్వేచ్ఛ ఉంది. మనకు మనకి నచ్చిన సమయంలో నచ్చినట్లుగా ధ్యానం చేసుకోవచ్చు. మనకి స్వతంత్రత ఉంది. మన ప్రశాంతత కోసం ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా హ్యాపీగా మన జీవితం మనం గడపడానికి కావాల్సినటువంటి పరిస్థితులన్నీ వివరించి చెప్పారు పత్రి సారు. అందుచేత ఎవరి విషయాల్లోనూ జోక్యం చేసుకోకుండా నీ జీవితం ఏంటో నువ్వు చూసుకుని ప్రశాంతంగా జీవించడానికి ఈ మార్గమే చాలా మంచిదని నాకు అనిపించింది. అందుచేత దీనిలోనే కొనసాగుతున్నాను, ఇంకెటు వెళ్ళే పరిస్థితి లేదు.
అంతకుముందు మీరు భక్తి మార్గంలో ఉన్నారా? పూజలు, యజ్ఞాలు, యాగాలు ఇలాంటివి ఎక్కువ చేసేవారు?
ఎప్పుడూ లేదమ్మా, చిన్నప్పటి నుంచి కూడా నా తోటి వాళ్ళు ఆనందంగా ఉంటే నాకు ఆనందం. ఆ విధంగానే మా అమ్మగారు తీసుకెళ్తే వెళ్ళేదాన్ని గుడికి, ఒక దండం పెట్టుకునేదాన్ని, వచ్చేదాన్ని. కార్తీక మాసం స్నానాలు చేయించేవారు, చేసేదాన్ని. అంతేగాని నా అంతటి నేను గుడికి వెళ్ళడం, మొక్కులు మొక్కు కూడా అట్లాంటిది మొట్టమొదటి నుంచి లేదు. నా తోటి వాళ్ళు ఆనందంగా ఉంటే నాకు అదే ఆనందం అనేది మొదటి నుంచి నా జీవిత తత్వం అయిపోయింది. అంచేత అదే పద్ధతిలో ఈ పద్ధతిలో కూడా అదే ఉంది కాబట్టి అందరూ ఆనందం కోరుకోవడమే ఈ ధ్యానంలో కూడా ఉంది కాబట్టి దీన్ని నేను ముందుకు కొనసాగించగలుగుతున్నాను.
ఎప్పుడో రిటైర్మెంట్ అనంతరం మనకు తెలియక ఒక వయసు దాటాక అప్పుడు ధ్యానానికి రావడం జరుగుతూ ఉంటుంది. కానీ ధ్యానం అనేది జీవితంలో అంతర్భాగం అవ్వాలి. చిన్నతనం నుంచి ఒక హనుమంతుళ్ళ, ఒక కృష్ణుళ్ళ, ఒక ప్రహ్లాదుళ్ళ చిన్నతనం నుంచి ఎవరైతే ధ్యానం నేర్చుకుంటారో వాళ్ళ జీవన విధానమే ఆ నలుగురిలోని విభిన్నంగా నిలబడుతుంది. మనకు ఉదాహరణకి వివేకానందని చెప్పుకుంటాం. అలాగే ఎంతో మంది ఉన్నారు. మనం పిల్లలకి నీకెందుకు ధ్యానం, లేదంటే నీకెందుకు కూర్చోవడం, ఈ టైంలో నువ్వు చదువుకోవచ్చు కదా అని తల్లిదండ్రులు కూడా ఒక్కొక్కసారి అంటూ ఉండడం వింటూ ఉంటాం మనం. అలా కాకుండా ధ్యానాన్ని పిల్లలు చిన్నతనం నుంచి, బాల్య దశ నుంచి వాళ్ళకి నేర్పించడం వల్ల వాళ్ళు మహోన్నత వ్యక్తులుగా మారగలుగుతారు. ఏదైనా కొన్ని రోజులు అలవాటు అవుతే తర్వాత అది మనం ఎవరని చెప్పక్కర్లేదు. ఆ ఆనందం, ఆ ధ్యానంలో ఉన్న గొప్పతనం తెలుసుకున్నాక ఎవరికి వాళ్లే పాటిస్తారు.
మీ క్లాసెస్ ఏ టైంలో జరుగుతూ ఉంటాయి పిరమిడ్కి? ధ్యానానికి రావడానికి ఏదైనా టైమింగ్స్ ఉన్నాయా?
మా పిరమిడ్ మీద, ఇంటి మీద కట్టిన pyramid twenty four hours seven days open అమ్మ. ఏ టైంలోనే ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. కావాల్సిన ఫెసిలిటీస్ అక్కడ ఏర్పాటు చేసాం. అలాగే వారానికి ఒక రోజు, పూర్వం ఫ్రైడే ఉండేది, ఇప్పుడు ఫ్రైడే మెరకబా పిరమిడ్లో పెట్టడం వల్ల గురువారం నాడు ఇక్కడ మూడు టు ఐదు క్లాసులు జరుగుతాయి. ముప్పై నుంచి యాభై మంది వరకు ధ్యానులు వచ్చి ధ్యానం చేసుకోవడం, ఇక్కడ గురువులు చెప్పినటువంటి విషయాల్ని ఆకలింపు చేసుకోవడం, వాటికి రెస్పాండ్ అయ్యి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం అలా కూడా జరుగుతుంది. చాలా యాక్టివ్గా వస్తున్నారు, ఆనందదాయకం.
అదండి. మరి ఇంతే కాకుండా ఆవిడ చెప్పని కొన్ని విషయాలు కూడా నేను చెప్తాను. ప్రతి సంవత్సరం పిరమిడ్ యానివర్సరీ చేస్తూ ఎంతో మంది కళాకారులకి ఆవిడ మెమోంటోస్ ఇచ్చి సన్మానాలు చేసి పాడే వాళ్ళని, డాన్స్ చేసే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రోత్సహిస్తూ ఉంటారు. వివిధ అంశాల మీద చిన్న చిన్న క్విజులు, కథలు, పోటీలు పిల్లలకి నిర్వహిస్తూ యువతను కూడా ఉత్సాహపరుస్తూ ధ్యానులను పెంచడానికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి స్టెప్స్ అన్ని ఆవిడ తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ నేను ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇంతకాలం నేను New Energy Warriors తరపున ఎంతో మంది పిరమిడ్ మాస్టర్స్ ని, ఎన్నో పిరమిడ్స్ ని అందరికీ పరిచయం చేస్తూ వస్తున్నాను. కానీ ఈ రోజు పరిచయం చేసిన పిరమిడ్ మాస్టర్ నాకు కన్న తల్లి. ఆవిడ చెప్పిన ముగ్గురు కూతుళ్ళలో నేను ఒకదాన్ని. ధ్యాన ప్రయాణంలో ఈ రోజు ఒక అద్భుతమైన అవకాశాన్ని నాకు ఇచ్చారు. నా తల్లిని నేను ఇంటర్వ్యూ చేసే అవకాశం ఇచ్చిన New Energy Warriors కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.